రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ మంత్రిమండలి విస్తరణ తర్వాత గతంలో kcr హయాంలో ఎవరెవరు మంత్రులుగా పనిచేశారు, వాళ్ళ సామాజిక వర్గం ఏమిటి అనే దానిపైన చర్చ జరుగుతుంది. అందువలన నేను ఇక్కడ ఒక పోస్టర్ను ఎగ్జిబిట్ చేస్తున్నాను. ఈ పోస్టర్లో కనుక మనం గమనిస్తే ఇది టూ థౌజండ్ నైన్టీన్కు సంబంధించిన పోస్టర్, అంటే నైన్టీన్కి సంబంధించిన సమాచారం, ఇది వివరాలు. దీంట్లో మనం గమనిస్తే ముఖ్యమంత్రి kcr, అట్లాగే మున్సిపల్ మంత్రిగా పనిచేసిన కేటీఆర్, అట్లాగే హరీష్ రావు అండ్ పంచాయతీరాజ్ శాఖ నిర్వహించిన ఎర్రబెల్లి దయాకర్రావు, ఈ నలుగురు రావు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. ఈ నలుగురు వెలమ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. వాళ్ళు జనాభాలో ఎంత శాతం ఉన్నారు ఏంటంటే ఆ చర్చకు నేను పో పోదలుచుకోలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి రెండో ప్రాధాన్యం ఎవరికి లభించిందంటే ఈ పద్దెనిమిది మందిలో, మొత్తం టోటల్గా పద్దెనిమిది మంది. ఈ పద్దెనిమిది మందిలో దాదాపు ఐదుగురికి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్లకు క్యాబినెట్లో చోటు లభించింది. క్యాబినెట్లో వాళ్లకు స్థానం కల్పించారు. ఎవరు? kcr. ఇక్కడ మనం చూస్తుంటే నిరంజన్ రెడ్డి తీసుకోండి, జగదీష్ రెడ్డి తీసుకోండి, అట్లాగే మల్లారెడ్డి తీసుకోండి, అక్కడికి ముగ్గురు అయిపోయారు, ప్రశాంత్ రెడ్డి, ఇంద్రకరణ్ రెడ్డి. ఇక్కడికి ఏమైనా మొత్తం మూడు నాలుగు ఐదుగురు రెడ్లు. చూడండి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందే ఎస్సీ, ఎస్టీ, బీసీ అండ్ మైనార్టీలకు రాజకీయ అధికారంలో సమాన వాటా లభిస్తుందనో, సామాజిక తెలంగాణ వస్తుందనో, ప్రజాస్వామిక తెలంగాణ వస్తుందనో ఉద్యమాలు జరిగాయి. తీరా kcr అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం రివర్స్లో వ్యవహారం అంతా నడిచింది. ఇక్కడ నేను ఇప్పుడు చెప్పా, ఇప్పుడు వెలమ సామాజిక వర్గానికి సంబంధించిన నలుగురు, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఐదుగురు, అంతే కదా, ఇంద్రకరణ్ రెడ్డి, మల్లారెడ్డి అండ్ ప్రశాంత్ రెడ్డి ముగ్గురు, నిరంజన్ రెడ్డి, జగదీష్ రెడ్డి ఐదుగురు అయిపోయారు అక్కడికి. అండ్ బీసీ సామాజిక వర్గానికి విషయానికి వస్తే గంగుల కమలాకర్ అండ్ తలసాని శ్రీనివాస్ యాదవ్ ఇద్దరు, అండ్ శ్రీనివాస్ గౌడ్ ముగ్గురు బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన మంత్రులుగా కొనసాగారు. అట్లాగే సబితా ఇంద్రారెడ్డి, ఆమె కూడా రెడ్డి కేటగిరీలోనే, ఆ రకంగా రెడ్డి అండ్ మహిళ, సో మహిళా కేటగిరీ కింద తీసుకున్నాం కనుక మనం ఐదుగురు వరకే రెడ్డలు అంటున్నాం. ఇన్ కేస్ సబితా ఇంద్రారెడ్డి కూడా మన రెడ్డి జాబితాలో చేర్చితే ఆరుగురు రెడ్లు ఆ క్యాబినెట్లో పనిచేసినట్టుగా మనం భావించాలి. తర్వాత ఎస్టీలకు సంబంధించిన సత్యవతి రాథోడ్ గారిని, ఆమె శిశు సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేశారు. ఆమె లంబాడ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. సో అలాగే ఎస్సీకి సంబంధించి ఏకైక వ్యక్తి కొప్పుల ఈశ్వర్, మాల సామాజిక వర్గానికి సంబంధించిన కొప్పుల ఈశ్వర్. ఆయనకు షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి మైనార్టీ శాఖ నిర్వహించారు. ఇక మైనార్టీకి సంబంధించిన మహమూద్ అలీ హోంమంత్రిగా పనిచేశారు. సరే, హోంమంత్రిగా పనిచేసిన సమయంలో మహమూద్ అలీకి kcr అపాయింట్మెంట్ దొరికిందా లేదా, ఒకసారి వెళితే వాళ్ళు వెళ్ళిపోమన్నారనో అదనో ఇదనో రకరకాల ప్రచారం అంతా జరిగింది అప్పట్లో. అది అవి మనం ఆ ఫ్లాష్ బ్యాక్లోకి పోవాల్సిన అక్కర్లేదు. kcr మహమూద్ అలీనైనా మరొకరినైనా ఆయన ఎట్లా ట్రీట్ చేయదలుచుకుంటే అట్లా ట్రీట్ చేశాడు. అది అంతా ఇంకా పెద్ద రామాయణం అవుతుంది మనం మాట్లాడితే. అయితే ఇక్కడ నేను ఈ పర్టికులర్గా ఈ జాబితా ఎగ్జిబిట్ చేస్తూ ఇప్పుడు ఎందుకు మాట్లాడవలసి వస్తుందంటే, రేవంత్ రెడ్డి క్యాబినెట్లో మార్పులు జరిగాయి కనుక, అంటే కొత్త మంత్రులు ముగ్గురిని తీసుకున్నప్పుడు జరిగిన ఈ సోషల్ ఇంజనీరింగ్ అంటాం కదా, సోషల్ ఇంజనీరింగ్లో గమనిస్తే గతంలో kcr హయాంలో జరిగిన ఈ కూర్పు పూర్తిగా విరుద్ధంగా ఉంది. ఇప్పుడు kcr ముఖ్యమంత్రి, రైట్, ఓకే, ఆయన విలంబ సామాజిక వర్గానికి సంబంధించిన మనిషి, వ్యక్తి, నాయకుడు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాడు. కానీ విలంబ సామాజిక వర్గానికి సంబంధించిన నలుగురికి మంత్రి పదవులు ఇవ్వడం అనేది ఒక ఆశ్చర్యకరం, ఆశ్చర్య ఘట ఆశ్చర్యకరమైన ఘటన. అండ్ రెడ్డి సామాజిక వర్గానికి ఆరుగురికి ఇవ్వడం ఇంకొక ఆశ్చర్యకరమైన సంఘటన. సో అంటే నేను ఎందుకు కంపేర్ చేస్తున్నా అంటే, ఇప్పుడు మనం కంపేర్ చేసుకోవాలి తప్పదు. కానీ మళ్ళీ మేమే వస్తున్నాము అధికారంలోకి, మళ్ళీ మేము రాగానే ఇంకా ఈ రాష్ట్రాన్ని సుసంపన్నం చేస్తాము, ఈ రాష్ట్రాన్ని ఇంకొక వేరే ఏమంటాం మనం అమెరికాలాగా మార్చేస్తాము, లేకపోతే లండన్ లాగా మార్చేస్తాము, ఈ రకమైన మాటలన్నీ కూడా మాట్లాడుతున్నారు బీఆర్ఎస్ నాయకులు. సరే, వాళ్ళు అధికారంలోకి వస్తారా రారా అనేది పక్కన పెడదాం, ఇంకా మూడు మూడున్నర ఏళ్ళ సమయం ఉంది. బట్ మనం చూడాల్సింది ఏంటంటే kcr హయాంలో క్యాబినెట్ కూర్పు ఎట్లా జరిగింది, అందులో ఎస్సీ ఎస్టీలకు అటువంటి వాళ్లకు ఇచ్చిన ప్రాధాన్యం ఏంటి, రేవంత్ రెడ్డి అందుకు పూర్తి భిన్నంగా ఎందుకు వ్యవహరిస్తున్నారు అనేది చాలా ముఖ్యమైన చర్చగా ఇప్పుడు తెలంగాణలో జరుగుతోంది. Thank you very much.